Hi friends, Subhan Allah MD vegetable nursery, MD Hasan agri tech, Gundreddipalli. ఈ రోజు అయితే మనం బ్యాడిగి మార్కెట్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్కు 1,42,000 బస్తాలు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ రోజు ఎందుకంటే అన్ని కంటిన్యూగా రావు, ఎందుకంటే డబ్బి బ్యాడి రైతుతో మాట్లాడుతుంటాం, కడ్డీ బ్యాడితో మాట్లాడుతాం. 55312043 ప్రతి ఒక్క రైతుతో వస్తూ ఉంటుంది. చూసుకోండి ఫ్రెండ్స్. డబ్బి బ్యాడి అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ ఎంత వచ్చింది, హైయెస్ట్ ప్రైస్ ఎంత వచ్చింది ప్రతి ఒక్కటి. ఎందుకంటే మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే విషయం అనేది అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మాత్రం ఏం అర్థం కాదు, మీరు ఏడ చూసేది కూడా అర్థం కాదు. ఎందుకంటే హైయెస్ట్ రేట్ ఎక్కడైనా రావచ్చు, లోయెస్ట్ రేట్ ఎక్కడైనా రావచ్చు. మీరు చూసిన తర్వాత అర్థం చేసుకోండి, ఎందుకంటే స్కిప్ చేయకుండా చూస్తే విషయం అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మాత్రం 1,42,000 బస్తాలు వచ్చినాయి. ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి మీరు ఏ రకం వేశారో, మీది ఏ ఊరు. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఈరోజు అయితే మాత్రం డబ్బి బ్యాడి బెస్ట్ రకాలు అయితే మాత్రం 26,000 కానించి 32,000 వరకు పోయినాయి బెస్ట్ రకాలు. డీలక్స్ రకాలు అయితే మాత్రం 32,000 కానించి 36,000 వరకు పోయినాయి. 36,122 అంటే 36,122, 35,000 అనేది నేను ఈరోజు కలర్ చూసాను కదా, దగ్గర దగ్గర నేనున్న షాప్లో ఇక్కడ సర్కార్ దాంతో లింగరాజ్ అన్న దగ్గర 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 250 బస్తాలు రైతులు వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. చూడండి, మీకు కూడా విషయం అనేది అర్థమవుతుంది. డబ్బి బ్యాడి మీడియం రకాలు అయితే మాత్రం 18,000 కానించి 24,000 మీడియం రకాలు. ఇంకా లోయెస్ట్ రకాలు అయితే మాత్రం 10,000 కానించి 16,000 వరకు కూడా పోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్? 2043 అయితే మాత్రం 6,000 కానించి 16,000. 6,000 అనేది లోయెస్ట్ ప్రైజ్, 16,000 అనేది హైయెస్ట్ ప్రైజ్. కడ్డీ బ్యాడిగి అయితే మాత్రం బెస్ట్ రకాలు అయితే మాత్రం 21,000 కానించి 26,000. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం 28,000. ఇంకా లోయెస్ట్ రకాలు వచ్చేసరికి 10,000 కానించి 18,000. మీడియం బెస్ట్ రకాలు అయితే మాత్రం 13,000 కానించి 16,000. 5531 అయితే మాత్రం 6,000, 4,000 కానించి 12,500. సుపీరియర్ క్వాలిటీ ఉంటే ఎక్కడో చోట 14,000. డీడీలు అయితే మాత్రం అవి కూడా 6,000 కానించి 12,000. ఇంకా ఇవన్నీ రైతులు మాట్లాడేటి ప్రతి ఒక్కటి వస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను కొంచెం ఇంట్రడక్షన్ చెప్పాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా చెప్తున్నాను. ఇదనమాట మార్కెట్ జరిగిన సిచ్యువేషన్, సినారియో మొత్తం ఈ విధంగా ఉంటుంది. రైతులు మాట్లాడేది కూడా చూడండి. ఒకరు డబ్బులు ఇస్తే వీడియోలు చేయాలి, ఇటువంటి అవన్నీ మానుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మార్కెట్లో ఏ విధంగా ఉందో అటు సైడ్ ఒకసారి చూపాను. మార్కెట్ అనేది ఏ విధంగా ఉందో చూడండి, మీకు కూడా విషయం అనేది అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, విషయం అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మార్కెట్లో మొత్తం ఏ విధంగా జరిగిందనే దాని గురించి కూడా పూర్తిగా వీడియో వస్తుంది. వీడియో మాత్రమే చూడండి, స్కిప్ చేస్తే మాత్రం మీకు ఏం అర్థం కాదు. నేను చెప్పింది ఒకటి ఉంటుంది, మీరు చెప్పేది ఒకటి ఉంటుంది. దయచేసి స్కిప్ చేయకుండా మాత్రమే చూడండి. వీడియో అనేది మీకు పూర్తిగా విషయం అనేది అర్థమవుతుంది. మీరు స్కిప్ చేశారనుకో, మీరు నేనేం చెప్పింది మీకు అర్థం కాదు, నేను చెప్పేది మీకు ఏం అర్థం కాదు. అందుకోసం దయచేసి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
మాత్రం ఎన్ని బస్తాలు ఉన్నాయి?
55 బస్తాలు.
55 బస్తాలు 35,122 రూపాయలు పోయింది. రైతే చెప్తాడు. అన్న, ఏ ఊరు, ఏ జిల్లా మీది?
ఉరవకొండ మండలము, అనంతపురం జిల్లా.
ఓకే ఓకే, ఊరు వద్దులే, అనంతపురం చాలు, ఎందుకంటే ఆయన కొట్టుకి ఇబ్బంది అయిద్దని.
అనంతపురం జిల్లా.
ఓకేనా?
అవునా, అనంతపురం జిల్లా.
54 బస్తాలు 55 బస్తాలు 35,122 రూపాయలు పోయింది.
55 సార్.
నా నెక్స్ట్ మీ ఎక్కడన్నా?
ఇదే
దా ఇవేంటి అన్నా? ఇవి డబ్బినే 34,222 రూపాయలు. మీ పేరేం పేరన్నా? రాజు. మీది కూడా సేమ్ అనంతపురమే. ఇంకా నెక్స్ట్ అన్నా?
అగో ఇట్లా ముందుకు రా. 24 బస్తాలు, ఇది 46 బస్తాలు, 34,000.
46 బస్తాలు 34,222. ఇవన్నీ కూడా మొత్తం డబ్బి.
డెబ్బై లోయెస్ట్ ఏమో తెలియదు.
ఇంకా లోయెస్ట్ ఎంత పోయిందన్నా ఇక్కడ ఏమన్నా?
ఇది మందే 33,500, ఇది కూడా మందే.
33,522 రూపాయలు.
క్వాలిటీ కొద్ది
క్వాలిటీని బట్టే లేదనేసేది. ఇంకా నెక్స్ట్
లో మందే సార్ ఇటుకే.
ఇంకా రైతులన్నా కొంచెం ఆపులేనా?
హలో దస.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు సురేంద్ర, అనంతపూర్ డిస్టిక్.
ఓకే, ఏం రకం తెచ్చినావునా?
డబ్బి
ఓకే, డబ్బి ఎంత పోయిందన్నా? 16,799 రూపాయలు.
16,799.
ఇది లోయెస్ట్ రేట్. మీరేం తెచ్చారు పెద్దనా?
ఆయన
ఏంటి ఏం రకం అది?
2043.
2043. ఎంత పోయింది?
6,299 పోయింది.
2043 6,000.
299.
ఓకే, ఎన్ని బస్తాలు?
రెండు బస్తాలు అవి.
ఆహా, ఇంకేం తెచ్చారు?
మరి 2,200 పోయింది తలకాయ.
ఏది తాలు? ఓకే,
14 బస్తాలు.
ఆహా, ఓకే. మీరేం తెచ్చారు పెద్దాయనా? ఏం తెచ్చారు? ఎంత పోయింది? 14,000. ఏం పేరు పెద్దాయన మీ పేరు?
నా పేరు చెన్నప్ప,
చెన్నప్ప. ఎక్కడి నుంచి వచ్చారు? అనంతపురమా?
అనంతపురం ఉరవకొండ.
ఓకే, 14. ఇదేది ఏం రకం?
డబ్బి
ఆహా, డబ్బి 269.
14,269.
చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా సరే రైతు మిత్రులు గ్రహించాల్సిందంటే హైయెస్ట్ రేట్ ఎక్కడో చోట ఈ రోజు అయితే మాత్రం ఈడ దగ్గర దగ్గర 250 బస్తాలు, ఇది సర్కార్ దాంతో 250 బస్తాల దాకా దగ్గర దగ్గర 35,000 వరకు వేశారు. 35 నుంచి 35,500 వరకు. లోయెస్ట్ ప్రైస్ చూసుకుంటే మనకు 14,269 ఉంది. 16,000 వేశారు, 26,000 వేశారు, 27,000 వేశారు. రకరకాలుగా వేస్తుంటారు అనమాట.
అవునవును.
ఎందుకంటే అన్నీ ఒకటే రేటు పోవాలన్నా సరే కూడా పోవు, రకరకాలుగా క్వాలిటీని బట్టి పోతూ ఉంటాయి. కాబట్టి మీరు కూడా గ్రహించాలి, ఒకరు డబ్బులు ఇస్తే అట్లా వీడియోలు చేసేదంటూ ఏముండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు కడ్డి బ్యాడి ఎవరైనా ఉన్నాయేమో చూసి, అవి కూడా ఈ కొట్లో ఉంటే అక్కడ, లేకపోతే కనుక ఇంకా ఎక్కడైనా ఉంటే కనుక చూసి పెడదాం.
అన్న, మీవి ఎక్కడున్నాయన్నా? ఎక్కడున్నాయి? ఇది చూపాను. ఇడికి రానా, ఇడికి రానా. ఎంత పోయిందన్నా?
26 పోయింది.
ఏ రకం?
మంచిదే.
రకం ఏంటిది అంటున్నా?
ఆ? డబ్బే.
డబ్బీ రకం.
డబ్బే.
డబ్బీ. ఆహా, ఏం పేరన్నా మీ పేరు?
సూర్యనారాయణ.
సూర్యనారాయణ, అనంతపురమే కదా?
గంగవరం, బెలగుప్ప మండలం.
Okay, okay. ఏది? ఏమేమి రకం? Double D. ఏమేమి తెచ్చారు మీరు?
డబ్బీను, బ్యాడిగి డబ్బీ, బ్యాడిగి double D.
Double D. ఆహా. డీడీలు.
DD second quality.
అదెంత పోయింది డీడీలు?
డీడీలు వచ్చేసి 9100 పోయినాయి. డబ్బీ వచ్చేసి 8100 పోయినాయి.
ఓకే. ఎంత, ఎంత?
9100 డబుల్ డి. 8100 డబ్బీ.
డబ్బీ అంటే లోయెస్ట్ రేట్ అది ఇంకా. ఓకే. మీరేం తెచ్చారన్నా?
సుభానన్న అన్ని కరెక్ట్ చెప్తాను. దీంట్లో ఏ మోసం లేదు, ఏ రేట్లు, ఏ తాడా తిగడ ఏం లేదండి.
మీరు ఇటు రండి అన్న.
చెప్పండి.
ఆయన, ఆయన, ఆయన. మీరేంటి అన్న? ఏం రకం మీది?
కడ్డీ.
కడ్డీనా? ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు లక్ష్మణ్.
లక్ష్మీనారాయణ. అనంతపురమేనా?
అనంతపురం.
అనంతపురం. ఓకే. ఎన్ని బస్తాలు తెచ్చారన్నా కడ్డీ?
మేము 15 తెచ్చాం.
అన్న, ఒకసారి ఇది చూపి.
15 తెచ్చాం.
10,800 19 రూపాయలు పోయింది.
ఏం పోలే. ఏం పోలే.
మంచి రేటు పోలే మీకు. ఓకే.
రేట్ అయితే మంచి రేట్ అయితే పోలేదు రైతుకి.
ఓకే. మీ బస్తాలు ఎక్కడ ఉన్నాయన్న? 5531. మీ ఎక్కడ ఉన్నాయి? మీ ఏంటి అన్న?
ఇదే.
మీరు కడ్డీ.
ఇవి కడ్డీ బ్యాడియే. ఈ 13,000. మీ పేరు ఏం పేరన్నా? ఆ? ఓకే, మీరు మాట్లాడండి.
మునిస్వామి. కడ్డికాయ.
కడ్డీ.
కడ్డి.
13,849 రూపాయలు పోయింది.
849 రూపాయలు. చాలా లోయెస్ట్ పోయింది.
లోయెస్ట్ పోయింది.
ఇదే కాయ ఇంతకు ముందు 2, 3 వారాల కింద 30,000 పోయింది. 30, 31 పోయింది. Same quality.
Market తగ్గిపోయేదానికి ఈ రోజు సరుకు ఎంత వచ్చింది తెలుసా? 1,42,000 బస్తాలు వచ్చింది.
బాప, మరి దానికి
ఉదయం అందరు ఎస్టిమేషన్ ఎంత వేసుకుంది తెలుసా? లక్ష వచ్చి ఉంటుందేమో అనుకున్నారు.
వ్యాపారస్తులు?
అనుకో, వ్యాపారస్తులు 290 మంది ఎంతమంది వచ్చింది.
దానికి సరుకు
ఇట్లా మార్కెట్ తగ్గేది పెరిగేది ఎవరం గెస్ చేయలేం.
సరుకు ఎక్కువ వచ్చినా
కొంచెం పాపనా? ఫ్రెండ్స్, ఈరోజు ఇది వచ్చేసరికి 5531, 6,099 రూపాయలు. రైతు కూడా ఇక్కడే ఉన్నాడు. అన్న, మీ పేరు?
పి వన్నూరు స్వామి, నింబగల్, ఉరవకొండ మండలం, అనంతపురం
ఒక్కొక్క సెకండ్. ఏ ఊరు, ఏ ఊరు?
నింబగల్లు, ఉరవకొండ మండలం, అనంతపురం డిస్టిక్.
ఎన్ని బస్తాలు తెచ్చారు మీరు?
మేము పత్తి ఇచ్చినాము, ఇవి మూడు ఇచ్చినాము, అక్కడ ఉన్నాయి. 6090 రూపాయలు పోయింది.
5531.
5531. సెకండ్ కాయ.
మీరేం తెచ్చారన్నా? అది ఎన్ని బస్తాలు?
లాస్ట్ 20.
ఏంటి, ఏమి రేట్ అది?
అది 20,120, 120.
ఏ వెరైటీ అంటున్నా? వెరైటీ, వెరైటీ రకం.
డబ్బి.
ఆహా, డబ్బి చూసుకోండి, 20,121 రూపాయలు పోయింది. ఇవి ఏంటి అన్న?
ఇవి డబ్బీనే, రెండో రకం.
రెండో రకం, 9,499 రూపాయలు పోయింది.
99. ఇవి థర్డ్ క్వాలిటీ, అంటే లాస్ట్. 2,869.
అబ్బా, 2,869 రూపాయలు పోయింది. ఓకే, నెక్స్ట్ మీ ఎక్కడ ఉన్నాయన్నా? ఏంటి రకం? ఎన్ని బస్తాలు? ఎంత పోయిందన్నా?
17,500.
17,509 రూపాయలు. ఓకే. ఏ ఊరన్నా? ఏం పేరు?
ఆమ్దాయల, ఉరవకొండ.
ఏం పేరు?
మండలం, వంశీ.
వంశీ. Okay, thank you. మీరు ఏం తెచ్చారు?
సీజెంట్ తెచ్చాం.
ఏంటి సింజెంటా?
2043.
ఎంత పోయింది?
7,699.
ఏం పేరు మీ పేరు?
పెద్దన్న.
పెద్దన్న. ఏ ఊరు?
అనంతపురం జిల్లా, తలుపూరు.
ఓకే, ఓకే. ఆహా.
అంత వాళ్ళదే.
ఇవన్నీ నువ్వు చూసేది.
అన్నతో అన్న, ఇటు సైడ్ చూపి. ఏం తెచ్చావన్నా?
డబ్బీనా.
డబ్బి ఎంత పోయిందన్నా?
28,000.
28,000. ఎన్ని బస్తాలన్నా?
18 బస్తాలు.
18 బస్తాలు. ఓకే. ఏం తెచ్చారన్న?
మీరు ఒకసారి చూడండి.
మీ పేరేం పేరన్నా?
నా పేరు భీమేష్.
ఏ ఊరన్నా?
గెడేకల్, అనంతపూర్ డిస్టిక్.
ఓకే. మీరు ఏ రకం తెచ్చారన్నా?
మేము డబ్బి.
ఎంత పోయిందన్నా?
7,200 పోయింది.
7,200.
First quality.
First quality.
First quality.
ఆహా, ఓకే.
చాలా తక్కువగా పోయింది రేట్ అయితే.
పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు నాటింటారన్నా?
పోయినసారి 1500 ఎకరాలు.
ఈ సంవత్సరం?
ఈసారి దిగుబడి ఇంకా పెరిగింది కానీ విస్తీర్ణం ఇంకా పెరిగినా కూడా దిగుబడి తక్కువైంది అంతే.
ఓకే. మీరేం నాటిరన్నా?
మేము సింజెంటా కడ్డీ బ్యాడిగి.
సింజెంటా ఏం తెచ్చినావు?
ఫస్ట్
సింజెంటా అంటే 2043, 5531?
2043.
ఎంత పోయిందన్నా?
అది 7,000 చిల్లర వేసినాడు, 7,300.
ఆహా. ఇప్పుడు మీరు చెప్పింది డబ్బి బ్యాడిగి 2043?
కాదు, డబ్బే.
ఓకే.
ఒరిజినల్ డబ్బే.
కడ్డీ ఇప్పుడు మీరు ఇంకో రకం ఏంటిది?
Syngenta 2043.
రెండు అయ్యే తెచ్చింది.
వైట్.
తాళ్ళు ఎంత పోయిందన్నా?
అది 4300.
ఓకే, బాగుండే కాయలు మీ పేరేం పేరన్నా?
7800 వేసినాడు. నా పేరు గార్లింగ్ గడేక.
ఓకే, ఏం తెచ్చిరన్నా?
డబ్బి.
డబ్బి.
సెకండ్ కాయ 5000 చిల్లర.
5000 చిల్లర పోయింది. ఓకే, మీరేం తెచ్చిరన్నా?
డబ్బి.
ఎంత పోయిందన్నా?
అది 17,300.
17,000 డబ్బి. ఓకే, మీ పేరేం పేరన్నా?
అభిషేక్ పాలేకర్.
ఓకే, మీరేం తెచ్చిరన్నా?
డబ్బి కడ్డీ తెచ్చాను.
డబ్బి డబ్బి ఎంత పోయిందన్నా?
8000 చిల్లర, 8300 పోయింది.
8300. కడ్డీ అన్నా?
కడ్డీ అంతే.
8300. ఓకే, మీ పేరేం పేరన్నా?
లక్ష్మీరెడ్డి, కోకుంట్ల లక్ష్మీరెడ్డి.
ఓకే, ఏం తెచ్చిరన్నా?
కడ్డీ కడ్డీ బాడిగ. రెండు రెండు 8800.
రెండు 8800 పోయింది. మీ పేరేం పేరన్నా?
అశోక్ అన్న నా పేరు.
ఏం తెచ్చినావునా?
డబ్బి బాడీనా.
ఎంత పోయిందన్నా?
నా 7000 పోయిందన్నా.
7000 పోయింది. ఓకే, మీ పేరేం పేరన్నా?
నాగేంద్ర అన్న.
ఆ?
నాగేంద్ర.
ఎంత పోయిందన్నా?
8000 చిల్లర పోయిందన్నా.
ఏం తెచ్చినావునా?
డబ్బీనా.
ఓకే, మీరన్నా?
మాది 2043 అన్న.
ఎంత పోయిందన్నా?
8400.
ఓకే, మీరేం తెచ్చిరన్నా?
డబ్బీనా.
ఎంత పోయిందన్నా?
7400 పోయింది.
నా పేరు సునీల్ రెడ్డి. నేను 2043 సెకండ్ తెచ్చినాను. 28 సంచులు తెచ్చింటే 7199 పోయింది
ఈరోజు. ఓకే, thank you అన్న.